హలో అండి అందరికీ, welcome back to our channel. This is Yashu 2015. నేనైతే ఇక్కడ చికెన్ కొబ్బరి రైస్ చేశానండి. ఎందుకో మా పాప ట్యూషన్ దగ్గర రాగానే నాకు చికెన్ తినాలని అడిగిందనమాట. మేము అలా అనేసి పిల్లలకి ఎక్కువ నాన్ వెజ్ అయితే పెట్టమండి. ఎందుకంటే మేము నాన్ వెజ్ తిని 2 మంత్స్ అవుతుందన్నమాట. అందుకైతే మా పాప అడిగింది. 1 మంత్ అయితే మా హస్బెండ్ ఇంట్లో సరిగ్గా లేరు, తను పని ఉండడం వల్ల. తర్వాత 1 మంత్ నాకు హెల్త్ బాగాలేక అయితే నాన్ వెజ్ తినకూడదు అనేసి తినలేదన్నమాట మేము. ఇంకా నెక్స్ట్ డేనే మా హస్బెండ్ అయితే ఇంకా పాప అడిగిందని చికెన్ తెచ్చాడనమాట. నేను అందులో కాంబినేషన్గా కొబ్బరి రైస్ అయితే చేశానండి. చాలా బాగా వచ్చిందనమాట టేస్ట్. ఎలా చేయాలో ఒకసారి ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. మన కొబ్బరి రైస్లోకైతే పచ్చి కొబ్బరి తీసుకోవాలండి, ఎండు కొబ్బరి మనకు బాగోదు. కొబ్బరిని అయితే ఇలా చిన్న ముక్కలు చేసి క్లీన్ చేసుకోవాల్సిన అవసరం ఏం లేదు. నాకు కొంచెం ఓసిడి ఎక్కువ అనమాట, అందుకే నేను ప్రతిదీ క్లీన్ చేస్తూ ఉంటాను అనమాట. క్లీన్ చేసుకున్న ముక్కలను ఇలా మిక్సీ జార్లోకి అయితే వేసి కొంచెం వాటర్ అయితే వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దాన్ని వడగట్టేసి మనమైతే ఇలా పాలు తీసుకోవాలన్నమాట. చూడండి, ఇలాగైతే మనం పాలు తీసుకోవాలి. మనం రైస్లోకి ఓన్లీ పాలే యూజ్ చేయాలండి, వాటర్ అయితే అసలు యూజ్ చేయకూడదు అనమాట. చాలా బాగుంటుందండి రైస్, కొబ్బరి రైస్. ఒకసారి అయితే ట్రై చేయండి. చూడండి, ఇలా ఒక గిన్నె పెట్టుకునేసి అందులో కొంచెం నూనె, తర్వాత కొంచెం నెయ్యి అయితే వేసుకోవాలండి. నెయ్యి మీ ఆప్షనల్ ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. తర్వాత ఓల్ గరం మసాలా మొత్తం అయితే వేసుకొని తర్వాత అందులోకి ఆనియను, చిల్లీస్ కూడా వేసుకోవాలన్నమాట. అవి కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత పుదీనా, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఇంతే మనకు మసాలా రైస్ లేక ఇంకేం వద్దండి. టమాటా అసలు వేయకూడదు, టమాటా వేస్తే బాగోదు. ఇవి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత మనం ముందుగా పట్టి పెట్టుకున్న కొబ్బరి పాలైతే అందులో వేసేయాలండి. ఒక గ్లాస్ రైస్కు 2 గ్లాసుల పాలైతే వేసేయాలండి. రైస్ని అయితే ముందే హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకోవాలన్నమాట. అప్పుడే మనకు రైస్ మంచిగా ఉంటుంది. తర్వాత అందులోకి మనకు టేస్ట్ తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి. కొబ్బరి పాలు బాగా మరిగిన తర్వాత అయితే మనం అందులో రైస్ అయితే వేసుకోవాలండి. చాలా బాగుంటుందండి కొబ్బరి రైస్. ఏ నాన్ వెజ్ కర్రీస్లో కన్నా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అనమాట. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నాన్ వెజ్ కర్రీస్లో చాలా బాగుంటుందండి ఇది. చూడండి, నేను ఇక్కడైతే ఇంకా తర్వాత ముందుగా నానబెట్టుకున్న రైస్ కూడా అందులో అయితే వేసేసాను. నేను ఒక సైడు వంట చేస్తూ ఒక సైడు బట్టలు అయితే ఉతుక్కుంటున్నానండి. నేను కొత్తిమీర వేయడం అయితే మర్చిపోయాను. మా హస్బెండ్ అయితే కొత్తిమీర వేయకుండా వేస్తే దించేసాడు అనమాట రైసు. మీరు లాస్ట్లో అయితే కొత్తిమీర అయితే కంపల్సరీ వేసుకుని చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ మాకు రైస్ అయితే చాలా పర్ఫెక్ట్గా అయిపోయింది అనమాట. నేను కొత్తిమీర వేయడం ఇక్కడ మర్చిపోయాను. మీరైతే కొత్తిమీర వేసుకోండి.
అంతే, కొబ్బరి రైస్ చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు మనం ఇలా. తర్వాత ఒక సైడ్ అయితే చికెన్ కూడా చేస్తున్నానండి. చికెన్ చేయడం చాలా సింపుల్, అందరూ తెలిసిందే కదా. నా స్టైల్లో ఎలా చేయాలో ఒకసారి చూపిస్తా, చూసేయండి. ఫస్ట్ ఒక బాండీలు పెట్టుకునేసి అందులో కొంచెం ఆయిల్ అయితే వేసేసి తర్వాత ఒక ఆనియన్, చిల్లీస్ అయితే వేసుకోవాలన్నమాట. అవి కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేపుకొని అందులోనే మనం అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసిన తర్వాత కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించుకోవాలన్నమాట దాన్ని. తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా అయితే అందులోనే వేసేయాలండి. చికెన్ వేసిన తర్వాత అందులోనే సాల్టు, పసుపు కూడా వేసేసి అందులో ఉన్న వాటర్ ఇంకిపోయేంత వరకు అయితే మనం అయితే చికెన్ అయితే ఉడికించుకోవాలన్నమాట. చూడండి, వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మనం చికెన్ అయితే ఉడికించుకోవాలి. అందులో టమాటా వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అయితే ఉడికినియాలన్నమాట. తర్వాత మసాలా అంతా వేయాలండి. ధనియాల పొడి, కారం పొడి, గరం మసాలా, చికెన్ మసాలా నేను ఇవైతే వేసాను. ఆ వీడియో అయితే మిస్ అయిందనమాట. మీరు అవి ఆ మసాలా అంతా వేసేయండి. అవి వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ అయితే ఉడికనివ్వాలి చికెన్ని. తర్వాత ఫైనల్గా కొత్తిమీర అయితే వేసుకొని ఒక 2-3 మినిట్స్ అయితే ఉడికించిన తర్వాత మనకైతే ఇంకా చికెన్ అయితే రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్. నా స్టైల్లో ఒకసారి చికెన్ కర్రీ చేయండి, చాలా బాగుంటుంది. చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి కొబ్బరి రైస్, చికెన్ అయితే రెండు. మా పిల్లలు, మా హస్బెండ్ చాలా ఇష్టంగా తిన్నారనమాట. చాలా సింపుల్, చూసారు కదా ప్రాసెస్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.